Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
YCP నాయకులు మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఊసరవెల్లి అని చెప్పి అంటున్నారు. అంటే తండ్రి చనిపోగానే ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆయన సంతకాలు సేకరించిన ఊసరవెల్లి, అలాగే అక్కని చెల్లిని వా అమ్మని చెల్లిని వాడుకొని ఆ తర్వాత పక్క రాష్ట్రాలకు తోసేసిన ఊసరవెల్లి, అలా కాకుండా ఈ రాష్ట్రాన్ని రావడంతో ప్రజావేదికను కూల్చేసినటువంటి ఊసరవెల్లి, అంతేకాకుండా అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రాన్ని దిక్కుతోచని రాష్ట్రంగా చేసినటువంటి ఊసరవెల్లి మా పవన్ కళ్యాణ్ గారు. అంతేగా మీ ఉద్దేశం? సిగ్గుండాలి మీకు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలంటే కొద్దిగా సిగ్గు జ్ఞానం అనేది మీకు ఉండాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ప్రపంచంలోనే గుర్తింపు పొందినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్. ముప్పై కోట్ల రూపాయలను రైతుల కోసం ఇచ్చినటువంటి తన సొంత నిధులతో, తనకి ఏ పదవి కావాలని వస్తుంది కానీ రాష్ట్రం బాగుండాలని చెప్పి పదవీ కాంక్ష లేకోకుండా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని చెప్పి బీజేపీకి టీడీపీకి మద్దతు ఇచ్చి గెలిపించినటువంటి నిస్వార్థ ప్రజాసేవకుడు మా పవన్ కళ్యాణ్ గారు. మీరు మాట్లాడేది ఏంటంటే స్థాయిల గురించి మాట్లాడుతున్నారు. ఓకే, it's right. స్థాయి గురించి మాట్లాడేటప్పుడు మీరు కూడా మేము కూడా మీ స్థాయి గురించి ఒకసారి గుర్తు చేయాలి. మరి పేర్ని కృష్ణమూర్తి గారు ఎక్కడి నుంచి వచ్చారు? విన్నకోట నుంచి ఇక్కడికి వచ్చింది వాస్తవమా కాదా? వారు కూడా ఒక లా చదువుకుని కార్మికులు కార్మికుల పక్షాన పోరాడి అంచెలంచెలుగా ఎదిగి ఒక కార్పొరేటర్ నుంచి మున్సిపల్ చైర్మన్ నుంచి ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యారు. మేమందరం స్వాగతించాం, అందులో ఏం తప్పేం కాదు. బండి రామకృష్ణ గారు కూడా ఆలపాడు గ్రామం నుంచి వచ్చారు ఇక్కడికి. ఆయన చెమటను, రక్తాన్ని చెమటగా మార్చి ప్రతి రూపాయిని కూడబెట్టి ఇవాళ బందరు ప్రజలు ఇచ్చినటువంటి, తనకిచ్చినటువంటి, తనను ప్రోత్సహించినటువంటి ప్రజల కోసం దగ్గర దగ్గరగా ఆరు ఏడు కోట్ల రూపాయలు ప్రజల కోసం ఆయన వెచ్చించినటువంటి నాయకుడు ఆయన. జనసేన పార్టీ మచిలీపట్నం ఇన్ఛార్జిగా వారు ఏ రోజు కూడా రాజకీయాల్లో రాలేదు. పవన్ కళ్యాణ్ గారు పిలిచి టికెట్ ఇచ్చి మీరు పోటీ చేయండి అని చెప్పినటువంటి మచ్చలేనటువంటి నాయకుడు మా బండి రామకృష్ణ గారు. మీరు చూసుకోండి, జీవితం ఆయన జీవితం తెలిసిన పుస్తకం. మేము ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు ఏది చెయ్యమండి, మీకు ఒకసారి చెప్తున్నాం. ఇవాళ ఏదో మనం మేమేదో చెప్తున్నారు. ఇప్పుడు మొన్న కాక మొన్న రీసెంట్గా కూడా గొల్లపాలెం పంచాయతీలో మరి క్యాన్సర్ పేషెంట్కి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత మా బండి రామకృష్ణ. అంతేకాకుండా ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా పేదలను ఆదుకున్నటువంటి వ్యక్తి. మీరు మాట్లాడేటప్పుడు ఒక్కసారి రివైండ్ చేసుకోండి. రామకృష్ణ గారి యొక్క స్కూల్సు, బస్సులు, వాళ్ళ పిల్లల్ని ఇవన్నీ మీరు చెప్పారు. ఓకే, ఐదేళ్ళు మీరు ఏం చేస్తున్నారు? గుడ్డిగాటికి పళ్ళుతో ఏమన్నా మీరు? లేదు, మీరు ఐదేళ్ళు ఉన్నారు కదా, ఆయన బస్సులు సీజ్ చేయండి, కాలేజీలు సీజ్ చేయండి, హోటళ్ళు సీజ్ చేయండి. ఈ సంవత్సరంలో మీకు అన్నీ గుర్తొచ్చినాయా? ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదో వార్నింగ్ ఇచ్చారు, ఏదో కబడ్దారు, ఇంకోటి ఇంకోటి, ఏ దారికైనా మేము సిద్ధమే, మేము అన్నిటికీ సిద్ధపడే ఉన్నాం. ఇంకొకసారి బండి రామకృష్ణ గారి గురించి అవాకులు చెవాకులు ఏదన్నా పేలితే మాత్రం తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీరు మీ స్థాయిని గుర్తించి మాట్లాడండి. పేర్ని కిట్టు ఏంటండి ఆయన స్థాయి ఏంటి? పవన్ కళ్యాణ్ అనే స్థాయా, చంద్రబాబు నాయుడు అనే స్థాయా, బండి రామకృష్ణ గారిని అనే స్థాయా, కొల్లు రవీంద్ర గారిని అనే స్థాయా, బాలశౌరి గారిని అనే స్థాయా? ఆ స్థాయి ఒకసారి కిట్టుకు మీరు గుర్తు చేసి తర్వాత మీ నీతులు వేదాలు ఇక్కడ చెప్పమని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొకసారి కనుక మీరు దేనికైనా సరే కబడ్దార్ అన్నారు, మేము కూడా కబడ్దార్. ఓపెన్ డిబేట్ పెడదాం. రామకృష్ణ గారి జీవితం తెలిసిన పుస్తకం, ఆయన ఆస్తుల వివరాలన్నీ తీసుకొస్తాం. మీరు కూడా మీ నాయకుడు ఆస్తుల వివరాలు తీసుకురండి. సెంటర్ మీరు చెప్తారా, మమ్మల్ని చెప్పమంటారు? కబడ్దార్ అని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తున్నాం. ఇదే మీకు ఇంకోసారి చెప్తాం. ఇంకోసారి బండి రామకృష్ణ గారి గురించి ఎవరైనా నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బాగోదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నమస్కారం అండి. నిన్న పేర్ని నాని గారి పార్టీ ఆఫీసులో మచిలీపట్నం నార్త్ మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మట్టా మోహన్ నాంచారి గారు మాట్లాడుతూ ఆర్కే గారు అర్హులు కాదు పేర్ని నానిని విమర్శించడానికని మాట్లాడుతున్నాడు. అర్హతలు అంటే ఏంటో ఒక్కసారి మీరు చెప్పండి. లేదు రాజారెడ్డి రాజ్యాంగం ఏమైనా మచిలీపట్నంలో మీరు ఏమన్నా రాశారా? అర్హత అర్హత ఏ ఏ ఉండాలి అర్హత? పేర్ని నాని గారిని రాజకీయంగా విమర్శించాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలి? మీరు వేల కోట్లు ఏమన్నా స్కామ్ చేయాలా? గంజాయిల కేసుల్లో ఏమైనా ఉండాలా? భూ కబ్జాలు ఏమన్నా చేయాలా? ఇలాంటివి చేసేవాళ్లే రాజకీయంగా పేర్ని నాని విమర్శించాలా? మీరు చెప్పండి పోను, మేము తెలుసుకుంటాం. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకి అతి తక్కువ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి ఆదేశిస్తే ఇరవై రోజుల వ్యవధిలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఏడు ఓట్ల ఎనిమిది ఎనిమిది వందల ఏడు ఓట్లతో నిలబడిన వ్యక్తి బండి రామకృష్ణ గారు. ఓటర్కి ఎటువంటి ప్రభావితం చేయకోకుండా కేవలం తన ఓన్ ఇమేజ్తో, ఆర్కే గారు అనే ఒక ఓన్ ఇమేజ్తో ఒక్క రూపాయి కూడా ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకోకుండా పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఏడు ఓట్లు వచ్చిన బండి రామకృష్ణ గారు పేర్ని నానిని రాజకీయంగా విమర్శించే విమర్శ చేయకూడదా? ఆయన ఏమైనా వ్యక్తిగత మీలాగా వ్యక్తిగతంగా ఏమన్నా విమర్శ చేశాడా? కేవలం రాజకీయంగా ఏం చేసావు మచిలీపట్నానికి నువ్వు అని అడిగారు. దానిలో తప్పే ఉంది. ఎస్, బందర్ ప్రభుత్వ ఆసుపత్రి తీసుకొచ్చాం మేము, మెడికల్ కాలేజ్ తెచ్చామంటున్నారు. మెడికల్ కాలేజ్ ఇచ్చింది ఎవరండి? కేంద్ర ప్రభుత్వం. ఎస్, చేసావు శాసనసభ్యుడిగా స్థల సేకరణ నీదే బాధ్యత. స్థల సేకరణ ఏం చేశావు నువ్వు? ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న వ్యవసాయ క్షేత్రాన్ని వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కష్టపడి దాన్ని ఒక రూపురేఖలు తీసుకొచ్చి ఆ వ్యవసాయ క్షేత్రాన్ని ఇరవై ఎకరాల వ్యవసాయ క్షేత్రాన్ని నువ్వు ఆ డబ్బుల్ని దెబ్బేయడం కోసం ఆ డబ్బులు దెబ్బేసి వ్యవసాయ క్షేత్రాన్ని నాశనం చేసి ఒక ఒక మంచి రైతులకు ఉపయోగపడి ఎన్నో వరి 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 విత్తనాలు పండించి ఎన్నో ప్రయోగాలు చేసే వ్యవసాయ క్షేత్రాన్ని నువ్వు దాన్ని నాశనం చేసి అక్కడ ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేస్తావా? ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేయాలంటే మచిలీపట్నంలో నీకు ఎక్కడ ఎటువంటి ప్లేస్ లేదా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు దెబ్బేయాలని ఒక శాసనసభ్యుడిగా నువ్వు ఆ డబ్బులు దెబ్బేయాలని ఒక ఒక కుక కుతంత్రంతో దెబ్బేసి నువ్వు మాకు నీ నీ గురించి మాట్లాడకూడదా? అంటే ఇంకెంతకాలం? ఇరవై ఐదేళ్ల పాటు మీ కుటుంబం ఇరవై ఐదు వేల పైన ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించారే మా మచిలీపట్నాన్ని. మీరు హార్ట్ఫుల్గా ప్రజలకు ఏం చేశారు? జగనన్న ఇళ్ల స్థలాలు ఇచ్చారా? వందకి ఎనభై ఐదు మంది ఏడుస్తున్నారు ఇవాళ. నలభై ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు పెట్టి మీరు ఎకరం ముప్పై తొమ్మిది లక్షలు పెట్టి నగర శివారులో మీరు నగర శివారులో ఉప్పు నీళ్ళు పడే భూముల్లో మీరు ముప్పై తొమ్మిది లక్షలు నలభై రెండు లక్షలు పెట్టి వ్యవసాయ ఎకరాలు కొని వారికి భూములు ఇస్తే మీరు ఒక ఒక సెంటు బాగా పడితే యాభై వేలు అరవై వేలు పడిద్ది మీకు. కానీ దాన్ని ఐదు లక్షల రూపాయలు విలువ చేసే ప్లాట్ అని చెప్పారు ఆ రోజుల్లో. కానీ ఒక్కొక్కడు ఆరు లక్షలు ఏడు లక్షలు పెట్టి అక్కడ రకరకాలుగా గోడలు లేపుకుని ఆళ్ళు లేపుకుని ఉంటే ఇవాళ అక్కడ ఉండలేక అది వదులుకోలేక ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తున్నారు. వాళ్ళ ఉసురు మీకు తగలదా? రాజకీయంగా మీరు చేసే అన్ని దిక్కుమాలిన పనులు దాన్ని ప్రశ్నిస్తే అర్హత ఏంటి రా రామకృష్ణ గారిని అడుగుతారా? ఏ అర్హత కావాలండి? చిన్నప్పటి నుంచి ఆయన ఊహ తెలిసిన కాడి నుంచి ఈ రోజు వరకు ఎవరిని ఎటువంటి ఎటువంటి తప్పిదాలు చేయకోకుండా నీతిగా నిజాయితీగా ధర్మంగా వ్యాపారం చేసి ఐదు వందల పైచిలకు కుటుంబాలని కా కుటుంబాలను పోషిస్తూ ఈ రోజుకి ఎవడన్నా ఆపదలో ఉన్నారంటే జేబులో నుంచి డబ్బులు తీసి ఇచ్చే నాయకుడు ఎవరున్నారు? ఆయనకు అర్హత లేదా? అర్హతలు అంటే ఏంటండి? ఏం మీరు ఏమన్నా మీరు ఏమన్నా అర్హతలు ఉన్నాయి, ఈ అర్హతలు ఉండాలని చెప్పి చెప్పండి.
మొన్న మొన్న ఎలక్షన్లో రవీంద్ర ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎన్డీఏ కూటమి బలపరిచిన రవీంద్ర గారికి అండగా ఉండి నీ కొడుకు వచ్చిన ఓట్ల కన్నా అత్యధికంగా మెజార్టీతో గెలిపించాడు. ఇంకేం కావాలి అర్హత? అర్హతలు అంటే ఏంటి? వేల కోట్లు స్కాములు చేశారంటే మీకులాగా? ఇంకొకసారి అర్హతల గురించి కానీ బండి రామకృష్ణ గారి గురించి మాట్లాడితే అది అది చాలా చాలా తప్పు, చాలా వాటికి గురవుతుంది. అదేవిధంగా ఈ నాగబాబు మా నాగబాబు అనే ఆయన, పిప్పల్ల నాగబాబు అనే ఆయన ఆర్కే మెస్ దగ్గర అంట అడ్డం పడిపోతుందంట. ఆయనకు ఆర్కే మెస్ సైజ్ ఎంత అంటే ఇరవై ఐదు అడుగులు. ఇరవై ఐదు అడుగుల్లో నువ్వు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, నువ్వు తీసేయమని చెప్తున్నాడు పెద్ద మనిషి. పాతికేళ్ళు మీరే ఉన్నారు కదా మగాళ్ళ, పీకపోయారు. ఎవడు ఎవడొద్దన్నాడు, కొట్టొద్దని ఎవడన్నా అడిగారా? నిన్న ఏమన్నా చెప్పారా? ఇరవై ఐదు అడుగుల కోసం మీరు రోడ్డును ఎక్స్టెన్షన్ ట్రాఫిక్ అయిపోతున్నాడు ఈ మగవాడు చెప్తున్నాడు. కాలేజీల గురించి మాట్లాడుతున్నాడు. కాలేజీల గురించి ఏ అర్హత ఉందని నువ్వు మాట్లాడుతున్నా? బయట కాలేజీలు వంద రూపాయలు ఉంటే ఫీజు యాభై రూపాయలు. ఆర్కే గారి కాలేజీలో ఫీజు యాభై రూపాయలు. రో ప్రతి సంవత్సరం యాభై నుంచి డెబ్బై మంది దాకా ఉచిత విద్య ఇస్తున్నాడు ఆయన. మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దిక్కుమాల వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి మా మాకు ఏదన్నా కన్స్ట్రక్షన్ ఇవ్వండి అంటే మారు మాట్లాడుకోకుండా మూడు వేలు ఐదు వేలు తగ్గించే మహనీయుడు ఆర్కే గారు. కాలేజీల గురించి నువ్వు మాట్లాడతావా? ఒక్క రూపాయి ఆదాయం వచ్చినా రాకపోయినా విద్య విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని, పల్లెటూరులో ఉన్న చదువు డబ్బు లేని వాళ్ళకి ఎంతో మందికి విద్యను కల్పిస్తున్నారు ఇవాళ అతి తక్కువ ఫీజులతో ఎక్కువ ఫ్యాకల్టీ ఉన్న ఉపాధ్యాయులతో. అలాంటి ఆర్కే గారి గురించి నువ్వు ఇష్టానుసారంగా మీరు గనక మాట్లాడితే అర్హత లేదని మీరు అంటే దాని పర్యవసానాలు చాలా చాలా ఘోరంగా ఉంటాయి. మీ వెనకాల దొంగలు వంద మంది ఉంటారేమో, ఆర్కే గారు వెనకాల బలమైన వాళ్ళు పాతిక మంది ఉంటారు, బలమైన వ్యక్తులు ఆయన వెనకాల ఉన్నారు. మీరు అది ఆలోచించుకుని మాట్లాడండి. ఇంకొకసారి అర్హత రాజకీయంగా అడుగుతా అర్హతలు ఏం కావాలో మీరు లేకపోతే చెప్పండి అని తెలియపరుస్తూ
జై జనసేన.
జై జనసేన.
ఆణిముత్యం లాంటి మా బండి రామకృష్ణ గారిని ఏదో విలువల గురించి, ఆయన చేసే వ్యాపారాల గురించి ఏదో రకరకాలుగా అవాకులు చవాకులు ఒక పోతేపల్లి పంచాయతీ మాజీ ఎంపీటీసీ గారు మాట్లాడటం జరిగింది. ఆయన గురించి దేశ రాజకీయాల్లో మా పవన్ కళ్యాణ్ గారు నెంబర్ వన్ స్థానం అని ఆల్రెడీ అందరూ ఇచ్చారు. అలాగే మా మచిలీపట్నం ప్రజల మనసులో నెంబర్ వన్ స్థానం మా ఆర్కే గారు సంపాదించారు. కానీ ఇలాంటి మాటలు ఏదో మీకేదో రాజకీయంగా లబ్ధి చేకూరుద్దని ఏదో మీడియా ముందుకు వచ్చి ఏదో మాట్లాడేస్తే సరిపోద్ది అన్నట్టుగా ముందు గురిందు గింజ తన కింద నలుపునేదో తెలియక తర్వాత తెలుస్తుందంట దానికి. అలాగే మీరు కూడా ఆసన్నంగా మాట్లాడుతున్నారు. మీరు పోతేపల్లి పంచాయతీలో ఒక మాజీ ఎంపీటీసీగా కొనసాగించి మీరు అక్కడ వరగతీసింది ఏముంది? ఇందిరమ్మ కాలనీ అనేది మన పంచాయతీకి సంబంధం లేకుండా ఎక్కడో రైలు కట్టాల అవతలి ఇచ్చి మీ పొలాలకు లబ్ధి చేకూరేటట్టుగా మీరు చేసుకున్నారు. అన్నీ మీ అనుకూలంగా నడుచుకున్నారు. పోతేపల్లి పంచాయతీ ఎలక్షనే లేకుండా చేసేసి ఇన్ఛార్జిగా హోదా హోదా పెట్టుకుని ఇన్ఛార్జిగా వేలారు. అంతకుమించి మీరు వరగలు తీసింది ఏమీ లేదు. ప్రతిసారి సమన్వయంతో మంచి విలువైన రాజకీయాలు చే చేయటం నేర్చుకుని ఎదుటి మనిషిని మాట్లాడే ముందు రాజకీయాలు చేయటం నేర్చుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై జనసేన.